మనకున్న ఆయుస్సు తక్కువే. ఉన్నటువంటి ఆయుస్సును మ్యాక్సిమం మన జీవితాన్ని ఎంజాయ్ చెయ్యాలి. మనం బ్రతికున్నప్పుడే స్వర్గ సుఖభోగాలన్నిటినీ అనుభవించాలి. దాన్ని అనుభవించాలంటే ఆయుస్సు ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, ధనం ఉండాలి. ఇవన్నిటినీ ఇచ్చేది మనం చేసేటి పరిహార ధర్మలే. జాతకంలో అలాంటి యోగాలు ఉన్నాయి, కానీ అడ్డంకులు. అడ్డంకులు తొలగిస్తే దోషాలన్నీ పోయి యోగాలు వచ్చి మమ్మల్ని చేరుతుంది. అలాగని పరమ దరిద్ర యోగమున్న ఒకడికి వెయ్యి ధనభాగ్య హోమాలు చేసినా అది వర్కౌట్ అవ్వదు. అది ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళే చెప్తారు, ఈ యొక్క జాతకం ప్రకారం మీరు ఏం చేసినా ప్రయోజనం ఉండదు, నీ యొక్క.